ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము 38 ఏండ్ల నుండి మరి వ్యాధి కలిగిన వాడు స్వస్థపరచబడుట అనే అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానము చేసుకుందాము. మరి ఇది యోహాను సువార్త 5వ అధ్యాయము 2వ వచనం నుండి 9వ వచనం వరకు మరి ఈ వాక్య భాగము ఉంటుంది. మరి యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర మరి హెబ్రీ భాషలో బెతెస్దా అనబడు ఒక కోనేరు కలదు అని ఉంది. మరి బెతెస్దా అనే దానికి మరి కరుణాగృహము అని అర్థము. మరి ఈ కోనేటిలోని నీటిని మరి దేవదూత కదిలించే సమయంలో మరి ఎవరైతే ముందుగా మరి ఆ నీటిలోకి దిగుతారో వారు ఎట్లాంటి వ్యాధి ఉన్నా మరి స్వస్థపడుతూ ఉంటారు. మరి అక్కడ 38 సంవత్సరాల నుండి మరి ఒక వ్యక్తి మరి బహుశా మరి పక్షవాతము కావచ్చు, లేకపోతే కాళ్ళు లేని కుంటితనమైన కావచ్చు. మరి అట్లా బాధపడుతున్నటువంటి 38 సంవత్సరాల నుండి మరి ఒక అవకాశము కొరకు ఎదురు చూస్తున్నాడు. అట్లాంటి అవకాశము మరి అతనికి రాలేదైతే ప్రభువు అతనిని ప్రేమించి తాను అడగకపోయినా మరి ప్రభువే అతన్ని అడిగి స్వస్థపరిచినట్లుగా మరి స్వస్థపరిచినటువంటి మరి సందర్భం ఇది. 38 సంవత్సరాల మరి సుదీర్ఘమైనటువంటి నిరీక్షణ. మరి ఇతడు నన్ను మరి కోనేటిలో మరి దించేవారు ఎవరు లేరు అంటున్నాడు. అంటే మరి తనకు తానుగా దిగలేనటువంటి పరిస్థితి. 38 సంవత్సరాల మరి సుదీర్ఘమైనటువంటి మరి నిరీక్షణ, ఏదో ఒకరోజు తప్పక మరి బాగుపడతాననే మరి నిరీక్షణ కలిగి ఉన్నాడో, లేకపోతే మరి అక్కడ వచ్చేవారు మరి ఏవైనా పైసలు వేస్తారని మరి ఆశ కలిగి ఉన్నాడో, కానీ మరి అక్కడ ఆ మంటపములో మరి పడికాపులు కాస్తూ ఇక అదే అతని స్థిర నివాసం అయింది. అంటే మరి 38 సంవత్సరాలుగా మరి తన కుటుంబము, తన తల్లిదండ్రులు, తన తోడబుట్టిన వారు ఎవరు కూడా మరి అక్కడ మరి అతని కొరకు ఉన్నవారు ఎవరు లేనట్లుగా మనకు మరి అర్థమవుతుంది. మరి ఒకానొకప్పుడు మన జీవితంలో కూడా సుదీర్ఘ కాలము మరి పాపము చేత బంధింపబడి మరి లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మరి దేవుడు వచ్చి మనల్ని లేవనెత్తినాడు. మరి ఆ పాపములో నుండి విముక్తి చేసినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. మరి యేసు మరి వాడు పడి ఉండుట చూచిన వాడు, మన ప్రభువు మన స్థితిని చూచి వాడు ఆయన జీవము కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, మరి నా ఒక దినమైనను గడవక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖించబడిన కీర్తన గ్రంథంలో పేర్కొనబడిన రీతిగా మరి ఇక్కడ దావీదు మరి ఆ వాక్య భాగంలో మాట్లాడుతున్నారు. మరి చూచుచున్న దేవుడు మరి మంటపములో మరి సుదీర్ఘ కాలము ఆ వ్యక్తి యొక్క మరి శ్రమను మరి చూచారు. నేటి దినాన మన స్థితిని కూడా చూచే దేవుడై ఉన్నాడు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడు. మరి 38 సంవత్సరాల నుండి ఆ వ్యక్తి బాధపడుచున్నప్పటికీ మరి ఎవరు కూడా మరి ఆ కోనేటిలో మరి దింపలేనటువంటి పరిస్థితి.
మరి కృప కలిగిన దేవుడు మరి 38 సంవత్సరాలుగా అతని స్థితిని మరి చూచిన ప్రభు మరి అతనిని అతని దగ్గరికి వచ్చి మరి అడిగి మరి ఉచితముగా మరి సంపూర్ణమైనటువంటి స్వస్థతను ప్రసాదించారు. మన విషయంలో కూడా ఇది జరిగింది. మరి నశించిపోతున్నటువంటి మనల్ని మరి చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. మరి యేసు అతని స్థితిని మరి ఎరిగినవాడు. యేసు ప్రభు ఈ లోకంలో మరి శరీరధారిగా జీవించిన సంవత్సరాలు మరి 33.5 సంవత్సరాలు. కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి మరి 38 సంవత్సరాలుగా బాధపడుచు ఉన్నట్లుగా చూస్తున్నామంటే యేసుక్రీస్తుల వారి వయసు కంటే మరి ఈ వ్యాధి కలిగినటువంటి వ్యక్తి ఆ వ్యాధి 38 సంవత్సరాలుగా మరి అతనిని బాధ పెడుతున్నట్లుగా ఉంది. మరి యేసు మాటలో స్వస్థత ఉంది. మరి రోగాలను నయం చేసే ప్రభావము మరి ఆయన మాటలో ఉంది, ఆయన వస్త్రములో ఉంది, ఆయన రక్తములో ఉంది, మరి ఆయన ఉమ్ములో ఉంది. మరి అటువంటి గొప్ప స్వస్థత కలిగించే అటువంటి దేవుడు మరి ఆయన ఆజ్ఞాపించినప్పుడు మరి ఎటువంటి వ్యాధి అయినా బాగుపడగలిగినటువంటి మరి ప్రభావం కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మరి తన ప్రాణమును మన కొరకు పణముగా పెట్టి మనల్ని మరి విమోచించినటువంటి గొప్ప దేవుడు. మరి 38 ఏండ్ల నుండి వ్యాధి కలిగినటువంటి వ్యక్తిని స్వస్థపరిచినాడు. మరి ఈ లోకంలో అనేక మంది మరి ఎన్నో వ్యాధులు కలిగి మరి బాధపడుతూ ఉండవచ్చు. మరి ఆత్మీయంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు. కానీ వాటన్నిటి నుండి విడుదల చేయగలిగినటువంటి గొప్ప దేవునిని మనం కలిగి ఉన్నాము. మరి ఎవరికి లేనటువంటి ధన్యత, ఎవరికి లేనటువంటి గొప్ప భాగ్యమును మనము కలిగి ఉన్నాము. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.